అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 42వ వచన భాగమును మూలవాక్య భాగంగా మరొకసారి చదువుకుందాము.
వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి.
వీరు మంచిది. చదవబడిన వాక్యము మన వినికిడిలో ఆ త్రియేక దేవుడు నెరవేర్చునుగాక. ప్రియమైన వారలారా, ఎవరైతే నీటి బాప్తిస్మం పొందారో అపోస్తుల యొక్క చేతుల మీదుగా వారందరూ కూడా అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఈ నాలుగు సంగతులలో ఎడతెగక ఉన్నారు అని అక్కడ వ్రాయబడి ఉంది. నాలుగు సంగతులలో వారు ఎడతెగక ఉన్నారు. మొదటిది అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. ఇవి ఒక విశ్వాసి నిలబడడానికి ఆధారమైన మెట్లు. ఒక విశ్వాసి పడిపోకుండా నిలబడడానికి, క్షేమముగా ఉండడానికి ఆధారపడే పిల్లర్స్. ఒక విశ్వాసిని స్థిరముగా నిలబెట్టుటకు, పడిపోకుండా కాపాడుటకు సపోర్టుగా ఉండే అద్భుతమైన ఆధారము ఏంటిదనంటే ఈ నాలుగు సంగతులు. ఈ నాలుగు ప్రతి విశ్వాసి జీవితములో నెరవేరుతూ ఉండాలి. అది కంటిన్యూషన్లో ఉండాలి, నెరవేరుతూ రావాలి, నెరవేరుతూ ఉండాలి. ఏ సమయములో కూడా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా డ్రాప్ కాకూడదు, ఆగిపోకూడదు. అపోస్తుల బోధ ఆగిపోకూడదు. సహవాసములో మనము గైరాజరు కాకూడదు. ప్రార్థన చేయడములో డిలే చేయకూడదు. రొట్టె విరచడము, విరవడములో కూడా, రొట్టెలో అంటే ప్రభు శరీరములో ప్రభు రక్తములో పాల్గొనడములో కూడా నిర్లక్ష్య వైఖరి చేయకూడదు. ఈ నాలుగు ప్రతి విశ్వాస జీవితములో ఖచ్చితంగా నెరవేరవలసిన విషయాలు. ఇవి లేకుండా ఏ విశ్వాసి కూడా క్రీస్తులో నిలబడి ఉన్నాను అని అనడము భ్రమలో బ్రతుకుతున్నట్టే. దేవునితో ఉండాల్సిన సహవాసము, రెండవది మనుషులతో ఉండే సహవాసము. దేవునితో సహవాసము ఉన్న తరువాత ఆయన భక్తులతో కూడా భూమి మీద సహవాసములో ఉండాలి. ఇది బాగా గుర్తుండాల్సిన విషయం. ముందు దేవునితో సహవాసము, రెండవది దేవుని భక్తులతో సహవాసము. దేవునితో నడవడము, భూమి మీద తన భక్తులతో నడవడం.
ఇది కంపల్సరిగా ఫాలో కావాలి, వెంబడించాలి, నడవాలి. విశ్వాసములో మనము స్థిరంగా నిలబడి ఉండాలి అనంటే దేవునితో సంపూర్ణ సహవాసము ఉండాలి. ఒక విశ్వాసి పడిపోకుండా భూమి మీద ఆధారము ఎవరు అనంటే భూమి మీద దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవునికి అనుకూలమైన భక్తులు. వారందరూ కూడా దేవునితో సహవాసము చేస్తున్నవారు. వారితో మనము సహవాసము చేయాలి. మనుషులతో సహవాసము, దేవునితో సహవాసము కంపల్సరిగా ఉండాల్సిన అవసరత ఉంది. నేను మనుషులతో సహవాసము చెయ్యను, దేవునితోనే సహవాసం చేస్తాను అని ఎవరైనా అనుకుంటే అది సగమే నిన్ను నిలబెట్టడానికి అవకాశం ఉన్నది. లేదు, మనుషులతోనే సంపూర్ణంగా సహవాసం చేస్తాను, దేవునితో ఉండను అనంటే అది కూడా సగమే నిన్ను నిలబెట్టడానికి అవకాశము ఉన్నది. ఆదిమ శతాబ్దపు కాలములో సంఘమంతా ఏకముగా కూడి ప్రార్థన చేశారట. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము 23వ వచన భాగమును మనం చదువుకుందాం. మొదటి కొరింథీ 14:23.
సంఘమంతయు ఏకముగా కూడి
సంఘమంతయు ఏకముగా కూడి
అందరు భాషలతో మాట్లాడుచుండగా.
అక్కడ కనబడుతున్న విషయం చూడండి, ఏకముగా కూడి అందరూ భాషలతో మాట్లాడుతున్నారు. సంఘమంతా ఏకముగా కూడి చేసిన పనులలో ప్రార్థన ఉన్నది, సహవాసం ఉన్నది, అపోస్తుల బోధ ఉన్నది, రొట్టె విరుచుట కూడా ఉన్నది. సహవాసము కంపల్సరీగా చేస్తూ ఉన్నాము అనంటే అక్కడ 100కి 100 పాళ్ళు ప్రార్థన అనేది 100% ఉండాలి. మనకు మాట్లాడే దాంట్లో ఉన్నంత ఇంట్రెస్ట్ ప్రార్థన చేయడంలో ఉండదు. మాట్లాడు మనం గంటల తరబడి మాట్లాడుతూనే ఉంటాం, కానీ ప్రార్థించడములో ఒక వ్యక్తిత్వ లక్షణాలను అలవర్చుకోవడములో నలుగురు సరే అనేటట్లుగా, నలుగురు అనంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు కాదు, ఎక్కడికి పోయినా కానీ ఫలానా సంగతి అనంటే అవును అని అనగలిగిన ఆ స్థాయిలోనికి మనం ఎప్పుడైతే రాగలుగుతామో అప్పుడు దేవుణ్ణి మెప్పించవచ్చు, మనతో నలుగురిని నడిపించవచ్చు. మనము సహవాసం చేస్తూ ఉన్నాము కానీ ప్రార్థన పరులతో కాదు. ప్రార్థన పరులతో నీవు సహవాసం చెయ్యి, అధికంగా ప్రార్థన చెయ్యాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని యొక్క సన్నిధిలో ఆ శక్తిని పొందుకోవాలి. జ్ఞానాన్ని సంపాదించుకోవడం ఈజీ, కానీ ఏకముగా కూడి ప్రార్థన చేయుట కష్టతరమైన పని.
అంటే ప్రార్థనలో నీవు ఎంతగా సహవాసము చేయగలిగితే నీ పరిశుద్ధత అంత క్షేమంగా ఉంటుంది. పరిశుద్ధత అనగానే మనము లోకపు మలినాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. లోకపు మలినాన్ని బయటపడేయండి. ఆధ్యాత్మికమైన పరిశుద్ధత అనేది ఒక సపరేట్గా ప్రార్థన వలన సాధ్యపడేది. అంది ప్రార్థనతో కూడినది. ఆ ప్రార్థన సహవాస ప్రార్థన అయితే మహాబలమైనది. రోజుల తరబడి సహవాసము చేయొచ్చు. ప్రార్థనలో సహవాసం అనేది అల్టిమేట్ విషయం అన్నట్టు. కానీ సహవాసము చేయడానికి మనం ఇంట్రెస్ట్ చూపము. ఒకవేళ సహవాసములోనికి వెళ్ళాలనుకుంటే ఒకరంటే ఒకరికి పడదు. సహవాసము చేయాలి అనంటే ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చవు. సహవాసము చేయాలి అనంటే ఒకరి యొక్క భక్తికి మన భక్తి హెచ్చుగా ఉన్నదనే డాంబికము, విర్రవీగుడు ఇవన్నీ ఉంటాయి. ఒకరితో సహవాసం చేయాలనంటే నాకు నీతో సమూజి లేదు, ఎందుకనంటే నీ పరిశుద్ధత వేరు, నా పరిశుద్ధత వేరు. ఇలా భిన్నాభిప్రాయాలు సంఘములలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇదే మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనములో కూడా అపోస్తులుడు తెలియజేస్తున్నాడు. పౌలు భక్తుడు 3:3 చదవండి ఒకసారి. మీలో అసూయలు, కలహములు ఉండగా
మీరు శరీర సంబంధులై
మీరు శరీర సంబంధులై ఉన్నారు. శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకొను వారు కారా అన్నాడు.
మనుష్య రీతిగా
అంటే మీలో అసూయలు ఉన్నాయి, కలహములు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి. ఇక సహవాసం చేయమంటే ఎక్కడి నుండి చేస్తాము? నాకు పలానా సోదరుడు అంటే నాకు నచ్చదు, ఆయనకు పరిశుద్ధత లేదు, భక్తి లేదు. నీ గెట్టు నువ్వు పెట్టుకున్నావు, నీకెక్కడ లేని విర్రవీగుడుతనము. ఇక నాకంటే తోపు లేడన్నట్టు, నాకంటే మంచి జ్ఞానవంతుడు లేడు, నాకంటే అధికమైన తెలివిమంతుడు లేడు, కాబట్టి నేను ఎవరి మాట విన, నా మాట వినాలి. ప్రియమైన వారలారా, ఇది సహవాసము చేయించుకోవడమే కానీ సహవాసము చేసే గుణం లేదు. నాతో అందరూ సహవాసము చెయ్యండి, నేను ఎవరితో చెయ్యను, నాతోనే చెయ్యండి. ఇదొక రకమైన రోగమే. ఎందుకనంటే నేను ఎవరితో కలవను, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నాతోనే కలవు. దేవునికి ఒకవేళ అట్లాంటి మనసు గనుక వస్తే అసలు ఈ మలినమైన పాపపు లోకములోనికి దేవుడు రాకనే పోను.
ఇది పాడుబడినది, పాపముతో కూడుకున్న లోకము, నేను అడుగే పెట్టను అని అనుకుంటే మనకు రక్షణే రాకపోయేది. ప్రియులారా, మనలో కక్షలు, కలహములు ఇవన్నీ తొలగించుకోవడము ముందు మనం చేయాల్సిన పని. అది మనసులో పెట్టుకున్నాము. ఈ మనసుతో ఉన్నప్పుడు మనం లోకస్తులమే గాని ప్రభువుకు చెందిన వారము కాము. కక్షలు, కార్పణ్యములు ఎప్పుడైతే నీ లోపల చేరుతాయో నీవు లోకరీతిగానే ఉన్నావు. ఇది ఓ స్థాయికి వచ్చిన తర్వాత కూడా పోవట్లేదు. ఫలానా వ్యక్తి అంటే నాకు నచ్చదు. ఎందుకు నచ్చదు అంటే మంచివాడు కాదు కాబట్టి. నీవు కూడా నీ స్థాయిలో దేవుని దృష్టిలో పాపివే. మరి నీవంటే కూడా దేవునికి నచ్చట్లేదా? దేవుడు కూడా నిన్ను అలా అనుకుంటున్నాడా? అనుకోవట్లేదు. ఎంతటి పాపినైనను త్రోసివేయక క్షమించగలిగిన గుణము ఆయనకున్నప్పుడు నీ ఎదుటి వాణ్ణి నీవు ప్రేమించే గుణము నీకు లేక సహవాసము చేయకుండా నీకు నీవే గొప్ప అనే విర్రవీగుడుతనం ఉన్నది చూడు. ఇది దేవుని సహవాసానికి ససేమిరా సంబంధించినది కాదు. దేవుని సహవాసములో నిన్ను నీవు అనేకులను కలగలుపుకుంటూ నీకు మాత్రం మలినమంటకుండా నడవడమే భక్తి. ప్రేమిన వారలారా, మనకు మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 10లో కూడా మొన్న చదువుకున్నాం ఆ మాటను. చూడండి, 10. మీరందరూ ఏకభావముతో మాటలాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మును వేడుకొంటున్నాను. మీలో కక్షలు లేకుండా ఉండండి. అందరము ఏక మనసుతో ఉండాలి. లేదు నాదే నడవాలి, నాదే నిలవాలి, నేను అన్నదే సాగాలి, ఈ మొండి పట్టుదల అనేది ముందు మనసులో చచ్చిపోవాలి. నేను అనుకున్నదే నడవాలి, నాది మాత్రమే నడవాలి అని అనుకోవడము అహంకారపు ధోరణి. నేను చెప్పిందే రైటు అనుకోవడమే అది మూఢత్వము. నేను చెప్పింది రైటు అంటే నువ్వు చెప్పింది ఎట్లా రైట్ ఉండాలి అని అంటే 2 2 4 అంటే 5 కాదు, 6 కూడా కాదు, 3 కూడా కాదు, 10 కూడా కాదు, 2 2 4 అన్నప్పుడు నీది రైట్ అవుతుంది. కానీ దానికి ఇంకో ఆప్షన్, ఇంకొక ఆప్షన్, ఇంకొక ఆప్షన్లు మరల మరల వస్తూ ఉంటే నేను చెప్పిందే రైటు అని కుందేలు పట్టుదల పట్టద్దు.
దేవుని మీద నిలబడుట కత్తి మీద సాము లాంటిది. దేవుని అడుగు జాడల్లో నడిచేటప్పుడు బహు జాగ్రత్తగా నడవడము, అనేకులను కలగలుపుకొని నడవడము, అనేకులకు ఇంపుగా ఉండడము, నడిపించగలిగిన భారము కలిగి ఉండడము, ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకుంటూ సహవాసం చేయడము మనము చేయాల్సిన పని. కానీ లోపములు వెతుక్కుంటూ పోతే ఏ వ్యక్తిని మనము సహవాసములో కొనసాగించలేము. ప్రియులారా, అపోస్తులుడైన పేతురు అదే మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. 3వ అధ్యాయములోనికి రండి. మొదటి పేతురు 3:8 చదవండి ఒకసారి. మొదటి పేతురు 3:8. పేతురు రాసిన మొదటి పత్రిక 3:8.
తుదకు
మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒక్కరు పాలు పడి హల్లెలూయా, హల్లెలూయా.
ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారు.
సహోదర ప్రేమ కలిగి
కరుణాచిత్తులను
కరుణాచిత్తులను. ఎంత అద్భుతంగా తెలియజేస్తున్నాడో చూడండి. ఏక మనస్సు కలిగి సహవాసం చేస్తూ ఉంటాం. సహవాసము చేస్తూ ఉన్నంత కాలములో ఎవరి లోపములను వెతకకుండా ప్రార్థన పూర్వకంగా ప్రతి లోపాన్ని సవరించుకొనుట మనం అలవాటు చేసుకోవాలి. నీ లోపం ఇది అని ప్రేమపూర్వకంగా చెప్పి, తమ్ముడు ఈ లోపాన్ని మానుకో, అన్న ఈ లోపాన్ని మానుకో, ఇగో ఇది నీ వల్ల దేవునికి నష్టము, దేవుని విశ్వాసులకు నష్టం కలుగుతుంది, ఇది మార్చుకోమని ప్రేమపూర్వకంగా చెప్తూ తనతో పాటు ఇద్దరం కలిసి సహవాసములో ప్రార్థన చేద్దాం. ఈ అలవాటు మానేదాకా ప్రార్థన చేద్దాం. మన శాయశక్తుల కృషి చేయాలి. కానీ నీ లోపమును బట్టిగా నీతో నాకు సంబంధమే లేదు అని అనడము కాదు. కష్టములలోను సుఖములలోను మంచిలోను చెడులోను సకల కార్యములలో మనము పాల్గొనాలి, వారితో సహవాసము చేయాలి. మంచిగున్నంతసేపే సహవాసం, డబ్బులున్నంతసేపే సహవాసం, లేకపోతే మాట తీరు బాగున్నంతసేపే సహవాసము, గాయపరిస్తే దూరము. ఇవన్నీ కూడా మనిషిలో మలినాలు. అవన్నిటిని తొలగించుకోవడానికే సహవాసం. దేవుడు పెట్టిన కార్యం ఏమిటి? సహవాసముగా ఉండడమే. లోపములను ఒకరినొకరు లోపములను కడిగి వేసుకుంటూ సహవాసం చేయాలి. కానీ ఇక నీతో నాకు పడదు, నీ బాధలు నాకు అవసరం లేదు, నీ కష్టాలు నాకు అవసరం లేదు, ఇలా పాలు పంచుకోకుండా ఉండడము దైవ లక్షణములు కావు. ఆ మాటని మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. ఏంటిది? మొదటి పేతురు 3 ఇంతకుముందు చదువుకున్నాము, 8.
తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి దుఃఖ సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గల వారగు కరుణాచిత్తులను వినయ మనస్కులైయుండుడి. ఇది దేవుడు మనకు తెలియజేస్తుంది. ఒకరి పట్ల ఒకరు కరుణా భావము, ఒకరి పట్ల ఒకరు మర్యాద భావము, ఒకరి మీద ఒకరు ప్రేమ అనురాగముల చేత కలిసిపోవాలి. ప్రియులారా, నీకు నీట్నెస్ అంటే మస్తు ఇష్టం కావచ్చు, నీవు చాలా నీట్గా ఉండడం నీకు చాలా ఇష్టం కావచ్చు. కానీ నలుగురితో కలిసిన తర్వాత నేను ఇదే గట్టు మీద ఉంటాను, ఇక నా వల్ల కాదు అని అనుకోవడము సహవాసం అనిపించుకోదు. ఒకరితో సహవాసం చేసినప్పుడు వాళ్ళు కటిక నేల మీద పడుకుంటే మనము కటిక నేల మీద పడుకోవాలి. లేదు నేను ఎప్పుడు పడుకోలేదు, నాకు కంపల్సరీగా బెడ్డే కావాలి అని భీష్మించుకోవడము సహవాసం అనిపించుకోదు. లేదు నేను ఈ కూర తినను, ఇలాగ నడవను, ఇలాగ నేల మీద నడవను, నడిసి నడవను, ఈ అందరితో కలిసి ఉండను, ఇది అసలు సహవాసములో ఉండే లక్షణమే కాదు. అసలు నువ్వు క్రైస్తవ పుట్టుక పుట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ అట్లా పుట్టగలిగితే అందరితో కలిసి ఉండాలి. సమరయులు యూదులతో సాంగత్యము చెయ్యరు. అయితే ఏంటి, నేను వచ్చిన కదా నీ దగ్గరికి. ఇది యేసయ్య భావన. మనము కలవాలి, కలిసి నడవాలి, కలిసిమెలిసి ఒకరి సుఖ దుఃఖములలో ఒకరు పాల్గొనాలి. కానీ నా సుఖము నాకే, నీ దుఃఖము నీకే అని అనుకోవడము, నీ బాధలలో నేను పాల్గొనను, నా బాధలలో నీవు రాకు, నా ఆశీర్వాదాలకు నీవు పాత్రుడవు కాదు, నీ దుఃఖానికి నేను పాత్రుడను కాదు. ఒకరికొకరు ఓదార్పులు అవసరం లేదు. నువ్వు ఎప్పుడైతే బాగు అయ్యి నాతో సమూజి అయితే అప్పుడు మన ఇద్దరం కలిసి నడుద్దాం. ఇది సహవాసం అనిపించుకోదు. సహవాసం అంటే అలాంటిది కాదు. ప్రతి సకల కష్టములలో, సుఖములలో, దుఃఖములలో అన్నింటిలో పాల్గొనాలి. వారి కష్ట సుఖాలలో నీ వంతు పాత్ర ఉండాలి. నీవు కూడా ప్రార్థన పూర్వకంగా నీ చేయూతనిచ్చో ఏదో రకంగా నీవు వారిని నడిపించడము, సహవాసములో వారిని ముందుకు నడిపించడానికి తీసుకోవాల్సిన బలమైన తీర్మానం. ఈ సహవాసం లేకుండా ఎవరితో కలవను, నాకు నేనే అని అనుకున్నావనుకో, యేసయ్య ఆధ్యాత్మిక మెట్టు మీద నీవు ఒకటి మిస్ అయిపోతావు. ఏంటిది అది? సహవాసం అనే లోపము నీకులో కనబడుతూనే ఉంటుంది.